కాజలో జనగణనతో పాటు కులగణన చేపట్టాలని కేంద్ర మంత్రివర్గం ఆమోదించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గ్రామ బీజేపీ ఆధ్వర్యాన ఆదివారం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తుళ్ళిమిల్లి రామకృష్ణ, మారెళ్ల సాంబశివరావు, న్యాయవాది దొడ్డక బ్రహ్మయ్య, జవ్వాది అమ్మయ్య చౌదరి, ఇంకా కూరాకుల బాపయ్య, కె శ్రీనివాసరావు, మునగాల నాగేశ్వరరావు, బుద్దంటి రవికిరణ్, వాసం శ్రీనివాసరావు, కటకం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వందల ముప్పై ఒకటి నుంచి ఈనాటి వరకు కూడా రెండు వందల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కులగణన ఇంతమంది జరగలేదు. నడిమధ్య రెండు వేల పదిహేను పదకొండులో ఈపీఏ ప్రభుత్వం జరిగినప్పటికీ దాని యొక్క రిపోర్ట్ బయట పెట్టడం జరగలేదు. ఈనాడు మన బీసీ ప్రధాని అయినటువంటి మోడీ గారు మన క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆయన కృతజ్ఞతగా ఈరోజు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి అధ్యక్షులు తులిమిల్లి రామకృష్ణ యాదవ్ గారికి, రూరల్ అధ్యక్షుడు మారెల సాంబశివరావు గారికి, టౌన్ ప్రెసిడెంట్ మునగాల నాగేశ్వరరావు గారికి, కిరణ్ గారికి గ్రామ భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.
ఎన్నో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ కులగణన అనేది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. దానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కులగణన అంటే ఒక మతంలోది కాదండి, ముస్లిం మతంలో కూడా ఎన్నో కులాలు ఉన్నాయి, అట్లాగే క్రిస్టియన్గా మారిన వారిలో కూడా ఎన్నో కులాలు ఉన్నాయి. అన్ని కులాల గణన జరిగితేనే దీనికి అర్థం ఉంటుందని mangalagiri భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ మన భారతదేశంలో జనగణనతో పాటు కులగణన చేపట్టడం అనేది చాలా పెద్ద సాహసోపేత నిర్ణయం. దీనికి ప్రధానమంత్రి మోదీ మోదీజీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కులగణనతో పాటు అందరికీ కూడా సమన్యాయం జరిగి ఉద్యోగాల్లో కానీ వాటిలో కానీ రిజర్వేషన్ సక్రమంగా వర్తిస్తాయని, అట్లాగే అందరికీ సమన్యాయం జరుగుతుందని భావిస్తున్నాను. భారత్ మాతాకి.
బీసీలో వెనకబడినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఎంత ఏ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఉన్నారు, దాని మీద వీళ్ళకి ఎన్ని సీట్లు వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళకూడదు అనేటువంటిది చేస్తే వాళ్ళకి న్యాయం జరిగినట్లే. ఇప్పుడు మన మోడీ గారు తీసుకున్నటువంటి ఈ డెసిషన్లో, ఈ తీర్మానంలో బీసీలు ఎక్కడ వెనుకబడినటువంటి ఈ బీసీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకు కూడా ఈ రిజర్వేషన్ సౌకర్యం అనేటువంటిది మీరు తెలుసుకోండి. దాని మీద మాకు రిజర్వేషన్ మీద మేము ఇంతమంది ఉన్నప్పుడు మాకెందుకు ఈ కాన్స్టిట్యున్సీ రాదు, మాకు ఈ విధంగా ఈ స్టేట్లో ఎందుకు రాదు అనే దానికి చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వారు ఆ విధంగా మభ్యపెట్టేసేసి చేసేది ఏమీ లేక మన మీద ఆరోపణలు కూడా చేస్తున్నారు. కాబట్టి దాన్ని ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి మనందరం కూడా చూసి మన బీజేపీ తీసుకున్నటువంటి, మన పీఎం తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటిది మనకు చాలా అనుకూలంగా అందరికీ ఉంది. ఒక బీసీ అనే కాదు, దాని మీద ఉన్నటువంటి అందరికి కూడా ఇవాళ ఇచ్చేటువంటి స్కీముల్లో కూడా బీసీ కాకుండా ఎవరికైనా సరే అది వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక స్తోమతను బట్టి కూడా ఇవ్వటం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్.
రాష్ట్రంలో బీసీ బీసీలకు రావాల్సినటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో వాళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశాలు, ఏ రకమైనటువంటి రిజర్వేషన్లో మెరుగు చేసే విధంగా ఏర్పాటు చేయాలనే దాని మీద ఒక క్లారిటీ రావడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడాను గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేయడం జరిగింది. అయితే తెలంగాణలో సమగ్ర కులగణన జరగలేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ కూడాను బీసీల ప్రయోజనాలను ఆశించి ఏ పని చేయలేదు. కారణం ఏంటంటే బీసీలకు ఎప్పుడైతే అవకాశాలు మెరుగవుతాయో దేశ ప్రజల్లో వాళ్ళకున్నటువంటి అవకాశాలు మెరుగవుతాయి. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నూట నలభై నాలుగు కోట్లలో బీసీలే దగ్గర దగ్గరగా యాభై ఎనిమిది శాతం ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి వాళ్ళకు అవకాశాలు మెరుగినట్టయితే రాజకీయ రంగంలో వాళ్ళకున్న అవకాశాలు మెరుగయ్యి వీళ్ళ యొక్క ప్రాధాన్యత తగ్గుతుంది అనే ఒక దురుద్దేశంతో ఆ లెక్కలను తప్పుగా చూపించి నలభై ఆరు శాతానికే పరిమితం చేశారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడాను మన గత ప్రభుత్వంలో జగన్ గారు ఈ సమగ్ర కులగణన చేయడం జరిగింది. అయితే ఆ డేటాను అలాగే ఉంచి బయట పెట్టకుండా మరి అట్టిపెట్టారు. మరి ఆ డేటాను మళ్ళా బయటికి తీసి రాజకీయ విశ్లేషణ చేసినటువంటి మన ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి రాబోయే కాలంలో మరి బీసీల ప్రయోజనాల కోసం ఏ విధంగా అయితే చేస్తే బాగుంటుంది, వీళ్లకు ఆర్థిక సామాజిక రంగాల్లో అవ్వచ్చు, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో కావచ్చు, ఏ విధమైనటువంటి వెసులుబాటు మెరుగుబాటు ఇస్తే వీళ్ళ యొక్క ప్రయోజనాలు నెరవేరుతాయనే ఒక సంకల్పంతో పనిచేస్తూ ఇప్పుడు ప్రభుత్వం ఉంది. మరి ఈ సందర్భంలో ఏప్రిల్ ముప్పైన మరి మన నరేంద్ర